Hello hi everyone, welcome to my channel. So మీరు సండే రోజు ఏం చేస్తున్నారో మీరైతే బాగా ఎంజాయ్ చేయొచ్చు నాకు తెలిసి. బట్ నేనైతే చూడండి ట్రావెలింగ్ అనమాట, ఫుల్ ట్రావెలింగ్. జూబ్లీ హిల్స్కి వెళ్ళాలి. So Hayath Nagar to Jubilee Hills అనమాట. బైక్ మీద వెళ్ళాము నేను మా బావ కలిసి. సో చూసారు కదా ఎక్కడికి వచ్చామో, యూనివర్సిటీ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో నేను చదువుతున్నాను అనమాట. సో మాకు రెగ్యులర్గా క్లా క్లాసెస్ ఉండవు, ఓన్లీ సండే సండేస్ ఉంటాయంట. సో ఆ క్లాసెస్కి అటెండ్ అవ్వడానికి మేము వచ్చేసామన్నమాట. సో మార్నింగ్ టెన్ థర్టీకి అక్కడ ఉండాలన్నమాట మేము. సో మేమైతే బిఫోర్ టైమే వెళ్ళిపోయాము. చూసారు కదా క్యాంపస్ మొత్తము చెట్లు, క్యాంపస్ మొత్తం చెట్లు. మాకైతే పాము కూడా కనిపించిందండి మా క్యాంపస్లో. సో నాకైతే చాలా క్యాంపస్లో అడుగు పెట్టంగానే ఒక ఒక లాంటి పాజిటివ్ వైబ్రేషన్ నాకు వచ్చేస్తుంది. ఇక్కడ ఉంటే ఎంత బాగుండేనో, రెగ్యులర్ అయి ఉంటే ఎంత బాగుండేనో అని అనిపించింది. బట్ ఓపెన్ కదా, సో నేను వచ్చేసామన్నమాట. మా బ్లాక్ దగ్గరే ఉన్నాము. అండ్ ఆల్సో చూసారు కదండి మా బ్లాగ్ ఎంత బాగుందో. సోలో రెగ్యులర్గా ఉంటే ఇంకెంత బాగుండేదో అని అనిపించింది నాకైతే. ఎందుకంటే మన కాలేజ్ డేస్ ఒకటేసారి గుర్తుకొచ్చేసాయి నాకైతే. అలా అలా నా కాలేజ్ డేస్ని నేను గుర్తు తెచ్చుకున్నాను అనమాట. పోనీలేని ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నా క్లాస్ వెతకాలి, తర్వాత మాట్లాడుతుందండి. సో వెతుకుతూ ఉన్నాను మా క్లాస్ ఏది అని, ఎందుకంటే ఫస్ట్ టైం నేను వచ్చే రావడము మా క్లాస్కి. సో నోటీస్ బోర్డులో ఏమైనా మెన్షన్ చేశారా అవి ఇవి అని మేము అడుగుతూ ఉన్నాము, కానీ ఎవరు ఏం చెప్పలేదు. బట్ మేమే వెతికి మా క్లాసెస్కి వచ్చేసామన్నమాట. మా క్లాస్లో వచ్చేసాము. అండ్ మా ఫ్రెండ్స్, మేము ఫ్రెండ్స్ కూడా అయిపోయాము. మా టీం వచ్చేసి కూర్చున్నారు కదా ముగ్గురు, మేమే అన్నమాట. సో క్లాసెస్ జరుగుతూ ఉన్నాయి. ఫుల్ బోరింగ్ అనిపించింది. నేనేమో డ్రాయింగ్స్ చేస్తూ ఉన్నా, మా ఫ్రెండ్స్ ఏమో ముచ్చట్లు వేస్తూ ఉన్నారు. సో చూసారు కదండి, మా మేడం ఏమో కూర్చొని క్లాస్ చెప్తా ఉన్నారు. మాకేమో అసలు ఏది ఎక్కడ ఉందో కూడా తెలియట్లేదు టాపిక్, ఎంత సెర్చ్ చేసినా అర్థమైంది నాకు. అందుకని రెగ్యులర్ క్లాసెస్ వినాలి, వింటేనే మనకు అర్థమవుతుంది అనేది మేమైతే తెలుసుకున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి మా సార్ వచ్చారు. సార్ ఒక సబ్జెక్ట్ ఏంటంటే ఆల్రెడీ మాకు టూ క్లాసెస్ అయ్యాయండి. ఏంటంటే త్రీ అవర్స్ అయ్యింది, బ్రేక్ లేదు ఏం లేదు, ఫుల్ ఆకలి వేస్తుంది. నేనైతే అస్సలు తినరాలేదు. మా ఫ్రెండ్స్ అయితే ఇంకా ఆకలి మీద ఉన్నారనమాట. తీసుకొచ్చిన స్నాక్స్ తినడానికి కూడా టైం ఇవ్వలేదు. సో ఎప్పుడైతే సార్ క్లాస్ అయిపోద్దా బయటకు వచ్చేద్దామని చూసాము. ఫైనల్లీ క్లాస్ అయితే అయిపోయింది, టూ టూ థర్టీకి అయిపోయింది. మేము బయటికి వచ్చేసాము. సో లాస్ట్కి మళ్ళీ ఇంకొక సండే కలుద్దాం కదా అని పిక్ దిగి పిక్స్ కొన్ని దిగేసి వెళ్దామని అనుకున్నాం. బట్ దిగలేదండి, ఫుల్ ఆకలి వేస్తుందని వచ్చేసాము. సో మళ్ళీ రిటర్న్ అయిపోయామన్నమాట. టూ థర్టీకి రిటర్న్ అయిపోయాము. సో ఫుడ్ బాగా ఆకలి వేస్తుందని చెప్పాను కదండి. సో బయట ఎక్కడైనా ఫుడ్ ఉంటే తినేద్దామని అనుకున్నాము. సో బాయ్ బాయ్ అని చెప్పేసి రిటర్న్ అయిపోయాను అనమాట. సో ఈ ఈ వేలో ఏంటంటే మా బావ నాకు ఒక విషయం చెప్పాడు. ఏంటంటే నీకు కేబుల్ బ్రిడ్జ్ చూపిస్తాను అని అన్నాడు. అవునా, ఇక్కడెక్కడ ఉంటుంది అంటే సో నువ్వు చూడు అని అనేసరికి వావ్, నేనైతే నిజంగా ఎప్పుడు చూడలేదండి. అంటే నేనైతే సిటీ మధ్యలో ఎప్పుడూ రాలేను కదా. సో మా బావ అయితే డ్రైవింగ్ చేస్తూ ఉంటారు కాబట్టి, డ్రైవర్ కాబట్టి తను చూస్తూ ఉంటాడు, నాకైతే వీలు కాదు కదా. సో ఇప్పుడు నీకు చూపిస్తానని చూపిస్తున్నాడు అనమాట. చాలా బాగుంది. ఇంకా నైట్ అయితే ఇంకా బాగుంటుందేమో, ఎందుకంటే నేను పిక్స్లో చూశాను కేబుల్ బ్రిడ్జ్ని, ఇప్పుడు రియల్గా అయితే ఎప్పుడు చూడలేదండి. సో ఫస్ట్ టైం చూడటం అనమాట. సో thank you బావా చూపించినందుకు. ఒకవేళ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఓపెన్ యూనివర్సిటీలో చదువుతుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోకండి. అలా కబుర్లు చెప్పుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాను అన్నమాట. సో వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.